నమస్తే. ప్రస్తుతం నేను వరంగల్ జిల్లాలోని ఊకల గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో ఉన్నాను. 40 ఏళ్ల క్రితం స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి ఈ ఆలయంలో ఇక్కడ నరఘోష కానివ్వండి, శత్రుపీడ కానివ్వండి, స్వామివారిని దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా పరిహారం దొరుకుతుందంటారు. అలానే ఈరోజు భౌమ చతుర్థి సందర్భంగా స్వామివారు అయితే ఇక్కడ భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ రోజు స్వామివారిని దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా శత్రుపీడ అనేది పోతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈరోజు స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. తెల్లవారుజాము నుంచే ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తడం జరిగింది. ఈ ఆలయం యొక్క విశిష్టత కానివ్వండి, ఈ ఆలయం యొక్క ప్రత్యేకత గురించి ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు ఇక్కడికి ఆలయానికి అయితే పెద్ద ఎత్తున భక్తులు అయితే తరలిరావడం జరుగుతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి మొదలైతే పండు ముసలి వాళ్ళ వరకు కూడా స్వామివారి దర్శనానికి అయితే ఎక్కడెక్కడి నుంచో రావడం జరుగుతుంది. అసలు ఈ ఆలయం యొక్క ప్రతి విశిష్టత కానివ్వండి, ఈ రోజు జరిగే పూజలు కానివ్వండి, ముఖ్యంగా ఎవరైతే శత్రు పీడ కానివ్వండి, లేకపోతే ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారికి ఈ ఆలయంలోకి వస్తే ఖచ్చితంగా పరిహారం జరుగుతుంది అంటున్నారు. ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి ప్రధాన అర్చకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
శరవణ భవాయ నమః. కలో సుబ్రహ్మణ్య స్వరూపిణః సర్పావతారః. సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పావతారంతో భక్తుల యొక్క కోరికలు తీర్చడానికి బ్రహ్మదేవుని శాపం కారణంగా సుబ్రహ్మణ్యేశ్వరుడు కలియుగంలో సర్పరూపంతో అవతరించి తన తప్పును తెలుసుకుని ఓంకార ప్రణవంతో సుబ్రహ్మణ్యేశ్వరుడే సర్పావతారంతో వెలిసే క్రమంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు ఊకల్ నాగేంద్ర స్వామి దేవాలయంలో 40 సంవత్సరాల క్రితము స్వయం వ్యక్తమైనటువంటి వల్మీకంలో పుట్టలో స్వామి అవతరించి భక్తుల కోరికలు తీరుస్తున్నాడు. ఇక్కడ ఆలయంలో ప్రతి మంగళవారం కూడా విశేషంగా సర్పసూక్త విధానంగా స్వామికి అర్చన అభిషేకం నిర్వహించడం అనేది పరిపాటి. ఉదయం 6 గంటలకే భక్తులు విశేషంగా సమయపాలనతో పాటించి చిన్నపిల్లలతో సహా వచ్చి దర్శనం చేసుకోవడం ద్వారా వివాహము, సత్సంతానము, సంపూర్ణ ఆరోగ్యము, దీర్ఘకాలిక వ్యాధి నివారణ, అంగారకుడు, రోగకారకుడు, రాహుకేతు గ్రహం యొక్క ఆధిపత్యం వహించే సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క దర్శనంతో వారి యొక్క ఇష్టసిద్ధి లభిస్తుంది. స్వామిని దర్శించుకుంటే చాలా క్షిప్రంగా స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని భక్తుల భావన.
అంటే ఈ రోజుల్లో మనం చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా పక్కన వాళ్ళు ఎదుగుతుంటే కూడా ఓర్చుకోలేక, వాళ్ళ కష్టానికి వాళ్ళు పైకి వస్తున్నా ఓర్చుకోలేక చాలా మంది నరఘోషతో ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ శత్రుపీడ ఖచ్చితంగా పరిహారం దొరుకుతుంది అంటున్నారు, నిజమేనా?
శత్రుపీఠ నివారణ సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క ఆలయంలో కనుక లవణంతో స్వామిని అర్చిస్తే కనుక ఆయన యొక్క ఆలయంలో స్వామికి విశేషమైనటువంటి నరదృష్టి పోవాలంటే సుబ్రహ్మణ్య ఆరాధన అనేది వెనకట్టించి వస్తుంది. ముఖ్యంగా ఈరోజు భౌమ చతుర్థి, భౌమవారం, మంగళవారం, చతుర్దశి ఈ రెండు కలిసి రావడం అనేది అరుదు. ఈరోజు స్వామిని దర్శించుకుంటే నరఘోష, శత్రుపీడ, వ్యాధి నివారణార్థం సంపూర్ణ ఆరోగ్యత, న్యాయ సంబంధ, భూ సంబంధ, వివాహ, సంతాన ప్రాప్తికి స్వామిని ఈరోజు దర్శించుకుంటే కనుక ఇష్టసిద్ధి శీఘ్రంగా లభిస్తుంటుంది. నరఘోష పీడా నివారణార్థం సుబ్రహ్మణ్యేశ్వరుని సర్పావతారంలో పూజిస్తే గనక అతి శీఘ్రంగా నరఘోష నివారణ జరుగుతుంది. అది ఈ ఆలయంలో ప్రత్యేకత చెప్పవచ్చు.
అంటే ఈ రోజు ఇక్కడ పూజలు నిర్వహించారు, కానీ మిగతా సమయాల్లో అంటే ప్రతిరోజు ఏ రోజు నుంచి అంటే సమయం ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారి దర్శనం సమయం చెప్పగలరా భక్తుల కోసం?
ఇక్కడ వారానికి వారోత్సవంగా నడుస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రతి వారం మాత్రం విశేషంగా నడుస్తుంది. ప్రతిరోజు స్వామికి వచ్చి అవకాశ ప్రకారం వచ్చి నైవేద్యము ధూపదీప కార్యక్రమాలు చేసుకొని వెళ్ళటం జరుగుతుంటుంది. తప్పితే ఓన్లీ కేవలము ఒక మంగళవారం మాత్రమే వారోత్సవంగా ఇక్కడ స్వామికి పూజలు అభిషేకం నిర్వహిస్తూ ఉంటారు.
ఓకే, అంటే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత మీరు 40 సంవత్సరాల క్రితం అన్నారు, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? అంటే దీనికి సంబంధించి ఇంకా అభివృద్ధి కోరుకుంటున్నారా? స్థానిక ఎమ్మెల్యే కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఆలయానికి వచ్చే భక్తులకి సరిపోయే ఇక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయంటారా? దానికోసం అభివృద్ధి కోసం ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా?
అభివృద్ధి పదంగా సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామి యొక్క ఆలయంలో భక్తులు స్వయంగా వాళ్ళే వచ్చి ఇంతటి అభివృద్ధికి కారణంగా వారే స్వతంత్రంగా విరాళాలు ఇచ్చి స్వామి యొక్క అనుగ్రహంతో పాల్గొని ఈ అభివృద్ధి జరుగుతుంటుంది. స్థానిక శాసనసభ్యులు, గతంలో ఉన్న నాయకులు, ఇప్పుడు నాయకులు కూడా ఊకలు నాగమయ్య గుడిలో బీఫారం పెట్టి వాళ్ళు ఓటింగ్లో పాల్గొంటే కనుక ఇక్కడ గెలవని వారు అంటూ లేరు. ఇది ఇప్పుడుగా బసవరాజు ఎవరు బసవారెడ్డి జడ్పీ చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యం నుండి ఇక్కడ అదే తంతు నడుస్తుంటుంది.
అంటే ఇక్కడికి వచ్చి మొక్కుకొని వెళ్తే ఖచ్చితంగా తీరుతుంది అంటారు.
ఖచ్చితంగా దానిలో నిష్ఫలంగా ఆ యొక్క స్వామి యొక్క నిర్గ్రహంగా వస్తుంటుంది. బసవారెడ్డిగా చైర్మన్ కాలం నుండి ఇక్కడ ఆనవాయితీ వస్తుంది. ఈ కాంపౌండ్ వాళ్ళు పెట్టింది ఆయన చైర్మన్ గెలిచాక ఆయన ఆనవాయితీ నడుస్తుంది. రీసెంట్ ఈ మధ్య కాలంలో పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కూడా వచ్చి స్వామిని ఇక్కడ కేవలం కంకణ ధారణ చేసుకొని, అతను మహేష్ గౌడ్ గారికి పిసిసి రావాలంటే అతడు వచ్చిన పోటీ అనేది అందరూ తెలుసు. స్వామి దగ్గరకు వచ్చి కంకణ ధారణ చేసుకొని కంకణ విమోచన చేసుకొని ఇక్కడ ఫలితం ఎలా ఉంటుందంటే స్వామి యొక్క అనుగ్రహంతో ప్రతి నాయకుడు కూడా ఇక్కడ ఇవన్నీ చేసుకుంటాడు. స్వామి యొక్క అనుగ్రహంతో ఇష్టసిద్ధి లభిస్తూ ఉంటుంది. శుభం భూయాత్.
Thank.
సంతోషం. ఓకే.
విన్నారు కదా, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఖచ్చితంగా వాళ్ళ కోరికలు కోరుకుంటే నెరవేరుతుంది. ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి ఎవరైతే నరఘోషతో కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఈ రోజు ఇక్కడ కనుక స్వామివారిని దర్శనం చేసుకుంటే వాటన్నిటి నుంచి కూడా విముక్తి కలుగుతుంది అంటూ అని చెప్పడం జరుగుతుంది. అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఇక్కడ ఏదైతే నాగముఖంలో స్వామివారు కనిపిస్తారో ఈ రోజు ఈ దర్శనం వల్ల ఖచ్చితంగా అందరికీ పరిహారం అనేది కలుగుతుందంటూ చెప్పడం జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ భక్తులు రావడం జరుగుతుంది అంటూ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ RN TV. Keep watching.